Arjun Ambati Star Maa ఛానల్లో ప్రసారమైన అగ్నిసాక్షి సీరియల్తో బుల్లితెరకు పరిచయమైన ఈయన ఆ సీరియల్ ద్వారా చాలా మంచి పాపులారిటీ పొందాడని చెప్పొచ్చు. శంకర్ బాబు అనే పాత్ర ద్వారా అభిమానులను ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత బుల్లితెరకు కాస్త బ్రేక్ ఇచ్చేసి వెండితెరపై తన లక్ను టెస్ట్ చేసుకోవాలనుకున్నా పెద్దగా సక్సెస్ కాలేకపోయాడు. ఇక చేసేదేమీ లేక మళ్ళీ బుల్లితెరపైనే దేవత అనే సీరియల్లో నటించాడు. ఇక ఈ సీరియల్ పూర్తయ్యాక బిగ్ బాస్ సీజన్ 7లోకి వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చి ఫైనలిస్ట్లో ఒకరిగా నిలిచారు. ఇక అర్జున్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఇతని భార్య పేరు సురేఖ. సురేఖ కూడా అడపాదడపా టీవీ షోస్తో అర్జున్తో పాటు కనిపిస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గానే ఈ జంటకు ఒక పాప పుట్టింది. ఆ పాపకు ఆర్కా అని పేరు కూడా పెట్టారు. అయితే సురేఖ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఈ జంట ఒక బ్యూటిఫుల్ డివోషనల్ టైప్ ఫోటోషూట్ చేయించుకున్నారు. ఆ ఫొటోస్ని ఇద్దరూ కూడా సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఇద్దరు కూడా ట్రెడిషనల్ లుక్స్తో అందరినీ ఆకట్టుకుంటున్నారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ ఫొటోస్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఆ ఫొటోస్ మీకోసం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.